ఇక డీటెయిల్స్ చూస్తే ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ కొనసాగుతోంది. ఈ కేసులో తిరుపతన్న, భుజంగరావుల కస్టడీ ముగుస్తుండగా వారిని నాంపల్లి కోర్టులో హాజరుపరుస్తున్నారు పోలీసులు. ఇక నిందితుల నుండి దర్యాప్తు బృందం దాదాపు కీలక సమాచారం రాబట్టినట్టు తెలుస్తోంది. భుజంగరావు, తిరుపతన్న ఇచ్చిన సమాచారంతో మరికొందరిని అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్టులో మరో అధికారి వేణుగోపాలరావు పేరును ప్రస్తావించారు పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో వేణుగోపాలరావును విచారించనున్నారు పోలీసులు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ కొనసాగుతోంది. ఇక ఈ కేసులో తిరుపతన్న, భుజంగరావుల కస్టడీ ముగుస్తుండగా వారిని నాంపల్లి కోర్టులో హాజరుపరచనున్నారు పోలీసులు. నిందితుల నుండి దర్యాప్తు బృందం దాదాపు కీలక సమాచారం రాబట్టినట్లు తెలుస్తుంది. ఇక భుజంగరావు, తిరుపతన్నలు ఇచ్చిన సమాచారంతో మరికొందరిని అరెస్ట్ చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక మరోవైపు రాధాకిషన్ రావు రిమాండ్ రిపోర్టులో మరో అధికారి వేణుగోపాలరావు పేరును ప్రస్తావించారు పోలీసులు. ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో వేణుగోపాలరావును విచారించనున్నారు పోలీసులు. రైట్, ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా పొలిటికల్ ఎడిటర్ అరవింద్ అందిస్తారు. అరవింద్, మనం చూసుకుంటే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఇక ఈ కేసులో విచారణలు కొనసాగుతున్నట్లు తెలుస్తుంది. ఇక కొత్తగా వేణుగోపాలరావు పేరు కూడా మనకి తెరపైన కనిపిస్తుంది. ఇక అంటే కొత్తగా ఎప్పటికప్పుడు ఈ కేసులో కొత్త కోణాలు కనిపిస్తున్నాయి ఉన్నాయి. దీనికి సంబంధించి అప్డేట్ ఏంటి?
ఇక్కడ రాధాకృష్ణ రావు కన్ఫెషన్ స్టేట్మెంట్ లో రెండు ప్రధానమైన అంశాలు గమనించాలి. ఒకటి, వేణుగోపాలరావుతో పాటు మరో రెండు ప్రధానమైన అంశాలు. ఒకవైపు ఏమో ప్రభుత్వ జీ అంటే పోలీసుల జీపుల్లో డబ్బుల తరలింపుకు సంబంధించిన అంశం, పొలిటికల్ సర్కిల్స్ లో చాలా ప్రధానమైన చర్చలుగా చర్చగా ఉన్నటువంటి ఈ అంశం గురించి మాట్లాడటం ఇది ఒక కొత్త కోణంగా భావించారు. రెండో పక్క అసలు ఈ మొత్తం వ్యవహారాన్ని కొంతమంది బీఆర్ఎస్ నాయకులకి సంబంధించినటువంటి ఆజ్ఞల మేరకే చేశాను, ఇన్నాళ్ళు కేవలం ప్రభాకర్ రావు చుట్టూ తిరిగినటువంటి వివాదం ఇప్పుడు కొంతమంది బీఆర్ఎస్ నాయకుల చుట్టూ కూడా తిరుగుతుంది. ఈ రెండు ప్రధానమైన అంశాలుగా భావించాలి వేణుగోపాలరావుతో పాటు. వేణుగోపాలరావు పేరు అనూహ్యంగా బయటకు వచ్చినప్పటికీ వేణుగోపాలరావుని ఈ రోజు రేపు విచారణకు పిలుస్తారంటూ సమాచారం వస్తుంది. ఇది వేణుగోపాలరావు పాత్ర ఏంటి, వేణుగోపాలరావు ఏ రకమైనటువంటి ఆయన పాత్ర పోషించారనేటటువంటిది ప్రధానంగా చర్చలో ఉన్నటువంటి అంశం. శ్రావ్య.
Right, thank you Aravind.